మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
అదేవిధంగా నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. దాదాపు లోకేష్ అన్న యువగళం పాదయాత్ర స్టార్ట్ అయ్యి ఈ రోజుటికి మూడు సంవత్సరాలు గడుస్తుంది. దాదాపు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు నియోజకవర్గాలు ఏకతాటిపై పాదయాత్ర చేసి రాష్ట్రంలోనే వైసీపీ పాలనపై చమరగీతం పాడేటువంటి మా యువనేత నారా లోకేష్ అన్న గారికి ముందుగా అందరం మళ్ళా మూడో సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా అందరము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ఒక వారం ముందు మదనపల్లి నియోజకవర్గంలో కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి పట్టణ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అదేవిధంగా రామసముద్రం, నిమ్మనపల్లి రూరల్ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కష్టంలో ఉన్నటువంటి ఆ రోజుల్లో జైల్లో వెళ్ళిన నాయకులకు, అదేవిధంగా పార్టీలో ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళ సర్వస్వం వడ్డీ చేసిన నాయకులకు రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మరీ ముఖ్యంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, పదవులు అందరికీ అలంకరణ కాదు. పదవులు మనకిచ్చిన బట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎంతో మంది పోటీ పడ్డా మీ అందరికీ రావడం శుభ పరిణామం. ఎందుకంటే రేపు వైసీపీ వాళ్ళతో మనం స్థానికంగా స్థానిక ఎన్నికల్లో ఇటు మున్సిపల్లో కావచ్చు, ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అన్ని మనం పోటీ పడాల్సి ఉంది. దయవుంచి మీరు బాధ్యతగా పనిచేస్తేనే తెలుగుదేశం పార్టీ ఇంకా మదనపల్లి నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఏకదాటిపై నిలబడే పరిస్థితి ఉంది. కాబట్టి చిన్న చిన్న సమస్యలు, కుటుంబం అనే ఇంకా సమస్యలు ఉంటాయి, అన్నదమ్ములు అనే ఇంకా సమస్యలు ఉంటాయి, అన్ని సర్దుకొని పోయే రాబో రోజుల్లో గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, ఎందుకంటే అందరూ సీనియర్లు ఈడ మన దేవరెంటి సీనన్న కావచ్చు, మన విజయ్ గౌడ్ అన్న కావచ్చు, రామాంజులన్న కావచ్చు, మన అరుణ్, ఎందుకంటే ముఖ్యంగా తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉన్న అరుణ్ టౌన్ ఇంత పెద్ద పట్టణానికి నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు గుర్తించి మరీ పట్టణ అధ్యక్షుడు ఇవ్వడం శుభ పరిణామం. ఎందుకంటే యువతను ఎంకరేజ్ చేయాలా. అదేవిధంగా మొట్టమొదటి నుంచి నాతో పాటు నడిచిన వ్యక్తి, కేసుల్లో కావచ్చు, దేంట్లో అయినా కూడా అరెస్ట్లో కూడా అన్ని నాతో పాటు నడిచిన వ్యక్తి. అదేవిధంగా సీనన్న చెప్తే జైలుకు పోయించినాడు పాపం. చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళ కేసులో జైలుకు పోయిన వ్యక్తి. అదేవిధంగా మన విజయగౌడ అన్న రామసముద్రంలో ఎంతో పట్టు కలిగిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీ సర్వే జరిగేటప్పుడు కూడా నా ఒపీనియన్ కూడా నేను చెప్పాను. ఎందుకంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి పాత తెలుగుదేశం వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా కూడా మేము నా మూడు మండలాలు టౌన్ మున్సిపాలిటీని ఖచ్చితంగా జెండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఇంకా అన్నోళ్ళది ప్రమాణ స్వీకారం ఉంది ఒక పెద్ద ఎత్తున. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ చేయనటువంటి విధంగా పట్టణ అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం అయితేమి, రూరల్ అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం కావచ్చు, రామసముద్రం కావచ్చు, నిమ్మలపల్లి కావచ్చు, ఎవరు చేయని విధంగా కనీ విరిగిన లేతలో రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అందరినీ పిలిచి ఘనంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మదనపల్లిలో తెలుగుదేశం పార్టీలో ఏదో కొంచెం అనుకోని అందరికీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మమ్మల్ని కేసులు ఉన్నాయి, మమ్మల్ని పట్టించుకోలేదు, కేసులు మాకు పరిస్థితి బాగలేదని అటువంటి వాళ్ళందరినీ కూడా మేము తెలుగుదేశం పార్టీ ఒక సైనికునిగా అందరినీ కలుపుకునే బాధ్యత నా పైన ఉంది కాబట్టి అందరినీ దగ్గరలో వాళ్ళను కూడా కేసులు ఉండే వాళ్ళని కూడా ఒక మీటింగ్ పెట్టి, అదేవిధంగా కొన్ని టెంపుల్స్ ఇచ్చాం. ఇంకా రెండు టెంపుల్ ప్రపోజల్లో ఉన్నాయి, అవి కూడా పది పదిహేను రోజుల్లో అయిపోతాయి. మొన్నే జిల్లా కమిటీ చూసాం, జిల్లా కమిటీలో కష్టపడ్డ పాత వాళ్ళందరికీ ఇచ్చినారు, అది కూడా శుభ పరిణామం. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒకే వేదిక మీద తెలుగుదేశం పార్టీ ఇంకా మదనపల్లి కంచుకోట ఇంకా ముప్పై సంవత్సరాలైన విధంగా చిన్న తప్పులు ఒప్పులుంటే క్షమించండి, అన్నదమ్ములన్నీ ఇంకా ఉంటాయి. ఖచ్చితంగా పార్టీ మాకు ఇంపార్టెంట్, వ్యక్తులు కాదేడా. పార్టీ బాగుంటేనే మేమంతా ఉంటాం. పార్టీ ఉంది కాబట్టి ఈరోజు ఇంతమంది వేదిక మీదకి వచ్చినాం. పార్టీ లేకుంటే మేము ఎవరిళ్ళలో వాళ్ళు ఉండే పరిస్థితి వైసీపీ వాళ్ళు కల్పించినారు కాబట్టి వైసీపీని ఎంత మందన రాని, జగన్మోహన్ రెడ్డి రాని, పెదిరెడ్డి రాని, మిథున్ రెడ్డి రాని, ద్వారకనాథ్ రెడ్డి రాని, ఎవరిని కూడా ఎలక్షన్ లో తిరగనేమో. ఎలక్షన్ లో సింగిల్ గా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రతి కుటుంబ సభ్యుని మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైసీపీ వాళ్ళు జిల్లా ఇచ్చిన దానికి మాకు మదనపల్లి జిల్లా కావాలంటా ఉన్నారు. మీరు రాయచోటిని జిల్లా చేసేటప్పుడు ముఖ్యమంత్రి స్థానం తర్వాత ముఖ్యమంత్రి అన్నటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరు సంకనాకుతున్నాడని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా మిథున్ రెడ్డి అసలు రాయచోటిని జిల్లా కేంద్రం చేసిందే తప్ప అన్నాడు.
అటువంటి రాయచోటి ఎత్తుకొచ్చి మా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఏదైతే ఎన్నికల మునుపు హామీ ఇచ్చారో, ఏదైతే మాట కట్టుబడి మేము మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు కాబట్టి జిల్లా చేసినారు. వాళ్ళందరికీ మదనపల్లి నియోజకవర్గం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైసీపీ తాటాకు చెప్పులకి ఎవడు భయపడే లేడీడా. మీరేమో అనుకుంటా ఉన్నారు, ఏమో ఉప్పొంగిపోతా ఉన్నారు. ఈ మధ్య చూస్తానా డెవలప్మెంట్ విషయంలో మీరు ఏం డెవలప్మెంట్ చేసినారు ఇంతకు ముందు నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. చర్చకు రండి. జిల్లా చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది, మా లోకేష్ గారిది. మీరు చేతగాని జిల్లా చేయలేక ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మీరు మదనపల్లిని జిల్లా చేయలేక ఓట్ల కోసమే, ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ కోసమే వాళ్ళు ఇక్కడ పావు పడతారు తప్ప వాళ్ళు వైసీపీలో మీరు పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుతున్నారు ఈ మధ్య. మీ అందరికీ పార్టీ ఏం చేసింది చెప్పండి అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉండా. ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ కలిసే స్వేచ్ఛ ఉందా? డైరెక్ట్ మీరు అపాయింట్మెంట్ ఉందా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉండా. అదే మా తెలుగుదేశం పార్టీలో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేసి అదే విధంగా కార్యకర్తల కోసం రోజు రోజు ఆయన డైలీ జనాలను కలుస్తానే ఉన్నాడు. అటువంటి నాయకుడు మా నాయకుడు. మీరు మాట్లాడే సంస్కృతి కూడా మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు సత్తా ఉంటే లోకల్ బాడీలో మేము సత్తా చూపిస్తామని ఈ సందర్భంగా తెలుసుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.
ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు. నాకు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు షాజహాన్ బాషా గారికి మరియు చిన్నబాబు అన్న గారికి, ప్రత్యేక మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మదనపల్లిలో కంచుకోటగా నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా పట్టణంలో ముప్పై ఐదు వార్డులు తిరిగి ముప్పై ఐదు వార్డుల్లో నాయకత్వాన్ని బలోపేతం చేస్తాం. అదేవిధంగా రాబోయే రోజు ఎలక్షన్లో ముఖ్యంగా మున్సిపాలిటీ చైర్మన్ ని మేము కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీని బలోపేతం చేసి వైసీపీ నాయకుల్ని చిత్తు చిత్తుగా ఓడించి వచ్చే ఎన్నికల్లో మేము మదనపల్లిలో జెండా ఎగరేస్తామని మున్సిపాలిటీలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈ రోజు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామన్న శ్రీరామ్ చిన్నబాబన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు మదనపల్లి నియోజకవర్గంలో రూరల్ పట్టణం అధ్యక్షులు, నిమ్మనపల్లి మండలం, రామసముద్రం మండలం అధ్యక్షుల సన్మాన కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గత ఐదు సంవత్సరాలు ఎన్నో పోరాటాలు చేస్తే గానీ ఈ రోజు ఈ మదనపల్లి జిల్లాను సాధించుకోలేకపోయినాం మనము. ఈ రోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మదనపల్లిని జిల్లా చేయండి దాంట్లో వీళ్ళందరి ఘనత కూడా ఉంది. ఆ రోజు ఎన్నో జిల్లా కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్రలో అందరూ అనేకమైన కేసులు ఎదుర్కొని అనేక విధంగా జైలు వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ రోజు వైసీపీ నాయకులకు ఒకటే చెప్పాను, ఆ రోజు ఒక రోజు ధర్నా చేస్తా అంటే ఎతకపోయి మమ్మల్ని జైల్లో వేసి కేసులు పెట్టించి నానా హింసలు పెట్టిండేది మీరు. ఆ జిల్లాతోనే కాదు, కనీసం ఒక రోజు మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటా అంటే కూడా ఆ రోజు మాకు ఎన్నో అడ్డంకులు సృష్టించింది మీరు. ఈ రోజు జిల్లా గురించి మాట్లాడము, అభివృద్ధి గురించి మాట్లాడము మీ సిగ్గుచేటు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వైసీపీ నాయకులకు చెప్తాం, మదనపల్లిలో మా నాయకుల గురించి ఏదన్నా కానీ చెడు మాటలు మాట్లాడితే ఖబర్దార్ ఒకరికి ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు కూడా చెప్తాను, మీకు నిజాయితీ ఉంటే మీరు కరెక్ట్ గా మీరు చెప్తారు, సవాళ్ళు విసురుతున్నారు కదా, రాండి అభివృద్ధి విషయంలో కానీ మా నాయకులు ఏదైనా తప్పులు చేసింటే మీరు మాట్లాడేదానికి మేము ఎప్పుడైనా కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము మదనపల్లిలోనే ఉంటాం, మేము మాట్లాడతాం. అలాగే మా నాయకులు కానీ మా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పని వ్యక్తి, మీలాగా మాట తప్పని మడమ తప్పని నాయకుడు ఎక్కడ పోయినారని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ రోజు అన్నా క్యాంటీన్లు మూసేసినారు. ఈ పొద్దు అన్నా క్యాంటీన్లు పెట్టి మేము ఎంతో మందికి రైతులకు ఈ పొద్దు అన్నా ఇది చేస్తున్నామంటే అది కేవలం కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే నిరుద్యోగ సమస్య, ఆ రోజు మీరు మీ వల్ల రాష్ట్రాలు వదిలి వెళ్ళిపోయినారు. మూడు రాజధానులు అని చెప్పినావు, ఒక రాజధానికైనా నువ్వు కట్టుబడి ఉన్నావా జగన్మోహన్ రెడ్డి? విద్యార్థులనైతేనేమి, ఉద్యోగస్తులనైతేనేమి అందరినీ ఇబ్బంది పెట్టిండే ఘనత నీ ప్రభుత్వానికి చెల్లుతుంది. ఈ పొద్దు వీళ్ళందరికీ కూడా ఏదో అవకాశం ఇచ్చిండే ఘనత కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి చెల్లుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, ఎన్టీఆర్.
Please like and subscribe మన తెలుగు న్యూస్.